మార్చని పెరుమాళ్ళ మెచ్చనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే. గోదయ్యే రాధయ్యే మాధవుణ్ణి చేరని, గోదయ్యే రాధయ్యే మాధవుణ్ణి చేరని, మాల మార్చని పెరుమాళ్ళ మెచ్చనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయోనిజబట, రంగవిపుడట శృంగార సఖుడట, శేషశాయి అయి శ్రీరంగమంద వెలసెగా, కోరి నిన్ను వలచెగా, ఆడి పాడి చూడి కుడత కోరి నిన్ను వలచెగా, మాల మార్చని పెరుమాళ్ళ మెచ్చనే. తిరుప్పావట తీయనైన పథమట, తిరుప్పావట తీయనైన పథమట, పదము పదము దండగూర్చి కృష్ణ గలము చేర్చగా, మూడు పదులట అవి పాశురములట, మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపగా, ఆండాలు నిన్ను చేరి ఆల్వార విరిసెగా, ఆండాలు నిన్ను చేరి ఆల్వార విరిసెగా, మాల మార్చెని పెరుమాళ్ళ మెచ్చనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెలిచెనే, మాల మార్చెని పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చెని పెరుమాళ్ళే మెచ్చనే, వేదామాలే మార్చెని పెరుమాళ్ళే మెచ్చనే, మాల మార్చెని పెరుమాళ్ళే మెచ్చనే, మాల మార్చెని పెరుమాళ్ళే మెచ్చనే, మాల మార్చెని పెరుమాళ్ళ మెచ్చనే.
ఆత్మనం పరాయణం నారాయణం పరో జ్యోతిరాత్మం నారాయణం పరః నారాయణం పరబ్రహ్మ తత్వం నారాయణం పరః నారాయణ పరో జ్యోతిరాత్మం నారాయణం పరః యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివః అంతర్బహిచ్చత సర్వం వ్యాప్తి నారాయణ స్థిత. అక్కడి భక్తులు కూడా వేయండి. మీరు ఆడుకున్న తర్వాత అక్కడి నుంచి దేవతాభ్య మహామంత్రేణ విశ్వాహ సమూధ పద్మకోశ ప్రతీకాశాంకృతయోచ్ఛాముగాః అదో నిష్ఠా విధాధేనాభ్యాముపరితిష్టతి జ్వాలామాలాకులాంబదే విశ్వాస్యాయతనం మహాంతో సదాదాంశలా విస్తరాభ్యతో కోసన్నిభం తస్యంతే సూక్ష్మరాం సూక్ష్మాం తస్మాం తథా ప్రతిష్టతాం తస్య మధ్యే మహారంగ విశ్వద పిలువన్నా తస్య మధ్యే మహారంగ విశ్వార్షదా విశ్వదామగః. వాళ్ళ పూజ ఉన్నదేమో. బోలో రాజా రామచంద్ర భగవానికి జై, బోల్ పవన సుత హనుమానికి జై. హరి ఓం తచ్చం యోరావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతే దైవైః స్వస్తిరస్తనః స్వస్తిరిమానుషేభ్యహం ఆర్దం జగాతు వేదం జన్న అస్తు పదేశం శం చతుష్పది. ఓం శాంతి
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష పురుషగా సహస్రాక్ష సహస్ర.
ఆత్మా వివస్తుతః స బ్రహ్మః స శివః స హరిః సేంద్రాం సోక్షరం పరమం సర్వాటో వృతాం విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవతు. ఓం శాంతి శాంతి. ప్రోక్ష్య పరిశిష్య తదనంతర నైవేద్య. ఆల్రెడీ ఇక్కడ కూర్చో, మాల ప్లేస్లో వాళ్ళు కూర్చో. ప్రోక్ష్య పరిశిష్య అపవిత్రో పవిత్రో వా సర్వావస్త్ర మంగళారతి దూరం పెట్టుకో. అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సభాయం సర్వం శుచిః.